మాది అమరావతి రోడ్లోని మధురా నగర్ ఫస్ట్ లైన్లోని KFC దగ్గర బ్యాక్ సైడ్ ఉంటున్నామండి. గత 10 సంవత్సరాలుగా 80 అపార్ట్మెంట్లు ఉన్నాయి మా ఏరియాలో. 100 అడుగుల రోడ్డు ఫీట్ ఉంది. దానికి డ్రైనేజీలు కానీ సిమెంట్ రోడ్లు కానీ మామూలు కూడా తిరుగుతున్నాయి. ఎంతమంది నివాసం ఉన్నా నగరపాలక సంస్థ ఏ అభివృద్ధి చేయలేదు. కార్పొరేటర్ గారు కూడా వచ్చి తొంగు చూసిన పాపాన పోలేదు. ఏదైనా మా నందు దయించి కమిషనర్గా కొత్తగా వచ్చిన శ్రీనివాసరావు గారికి విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి మీరు కూడా పరిశీలించారు, మా ఏరియాకి వచ్చి మార్నింగ్ వచ్చి పరిశీలించారు. మీరు దయించి దాన్ని పరిశీలించారు కాబట్టి మా విజ్ఞప్తి కూడా మీకు ఒక లెటర్ రూపంలో సోమవారం ఈ పూట మీ గ్రీవెన్స్లో అది కూడా చేస్తాము. దయించి మాకు ఆ రోడ్డు సెలక్షన్ చేసి డ్రైనేజీలు కాలువలు కానీ ఈ స్ట్రీట్ లైట్లు కానీ మొత్తం మాకు అరేంజ్ చేయవలసిందిగా మా అపార్ట్మెంట్ సభ్యులందరి తరపున నేను కోరుతున్నాను సార్. నమస్తే.
విద్యానగర్లో బయలుదేరినటువంటి వాగు ఇక్కడ అగతారపాడు వాగు అంటారు దాన్ని. అది ఇక్కడ GT road, inner ring road పక్కనే ఉన్నటువంటి రిలయన్స్ బంక్ పక్కనే ఉంటుంది ఈ వాగు. ఇది 6.5 కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చింది. ప్రయాణం చేసి ఇక్కడ ఎండింగ్లో ఆక్రమణకు గురైంది. అడ్డంగా గోడ కట్టారు. ఆ గోడ ఎవరిదో తెలియదు. ఆ సంవత్సరంన్నర కిందట ఉన్నటువంటి ఏఈ చేతుబాబు గారు ఇది మాకు అడ్డంగా ఉన్నాయి నీళ్లు పోవటానికి, కాబట్టి దీన్ని టౌన్ ప్లానింగ్ వాళ్ళకి లెటర్ ఇచ్చారు, అఫీషియల్గా లెటర్ ఇచ్చారు. ఆ లెటర్లో ఏమని ఉందంటే, దీన్ని మీరు కొలతలేసి మార్కింగ్ వేసి మాకు అప్పచెప్తే మేము అంతవరకు క్లియర్ చేసుకొని మేము నీళ్లు పారుదల, వాగులో ఉన్నటువంటి నీళ్లు పారుదల సౌకర్యాన్ని మేము కల్పిస్తామని టౌన్ ప్లానింగ్ వాళ్ళు పెట్టి సంవత్సరంన్నర అయింది. ఇంతవరకు ఎలాంటి రిజల్ట్స్ లేదు.